మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
ఫిబ్రవరి నెల ఇరవైవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మీకు అసాధ్యమైనది ఏదియూ నుండదు. పరిశుద్ధులైన మత్తయి వ్రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుని శక్తి మీద ఆధారపడడానికి ఇష్టపడే వాళ్ళకి ఆయన వాగ్దానాలను ఉన్నవి ఉన్నట్టుగా నమ్మి వాటిని తమ జీవితాల్లో నిజం చేసుకోవడం సాధ్యమే. దినదినం నీ భారాన్నంతా ఆయన మీద వేసి శాంతిని పొందగలగడం సాధ్యమే. మన మనస్సులోని ఆలోచనలను, అభిప్రాయాలను నిజంగా పరిశుద్ధపరచుకోవడం అన్నది తేలికే. ప్రతి దానిలోనూ దేవుని చిత్తాన్ని చూడడం, దానికి నిట్టూర్పుతో కాక సంగీతాలతో తలవంచడం సాధ్యమే. దైవశక్తిని ఆశ్రయించి అంతరంగంలో బలపడడం సాధ్యమే. గతంలో మనకి బలహీనతలను కలిగించిన విషయాలను పరిశుద్ధతతో, తగ్గింపు స్వభావంతో ఉందామన్న మన పట్టుదలను వమ్ము చేసిన విషయాలను గుర్తించాలి. మనల్ని ప్రేమించి మనలో తన చిత్తానికి లోబడే మనసుని పుట్టించి తన శక్తిని మనలో నాటిన దేవుని ద్వారా పాపానికి మన మీద అధికారం లేకుండా చేసుకోవచ్చు. ఇవన్నీ దైవ సంబంధంగా జరగవలసినవి. ఎందుకంటే ఇవన్నీ దేవుని పనులు. వీటిని మనం నిజంగా అనుభవిస్తే ఆయన పాదాల దగ్గర మోకరించి ఇంకా ఇంకా ఇలాంటి విషయాలను గురించి తృష్ణగొంటాము. ప్రతిదినం, ప్రతి గంట, ప్రతి క్షణం క్రీస్తులో పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేవునితో నడవడం కంటే తక్కువైన అనుభవాన్ని కోరుకోము. మనకిష్టం వచ్చినంతగా దేవుణ్ణి మనం వాడుకోవచ్చు. తన ఖజానా తాళం చెవుల్ని క్రీస్తు మన చేతిలో పెట్టాడు. మనకిష్టం వచ్చినంత తీసుకోమన్నాడు. ఏదైనా బ్యాంకు ఇనుపెట్టి తెరిచి ఒక మనిషిని నీ ఇష్టం వచ్చినంత తీసుకోమంటే అతను ఒక రూపాయి మాత్రం తీసుకొని బయటికి వచ్చేస్తే అతను పేదవాడైనందున ఎవరిది తప్పు? దేవుని ఉచిత వరాలు ఈనాటి క్రైస్తవుల దగ్గర అంత తక్కువగా ఉంటున్నాయంటే ఎవరిది ఆ తప్పు? ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని చెప్పి సెలవిస్తున్నాం. నీకు వందనాలయ్యా. ఇచ్చిన వర్తమానం ప్రకారం తండ్రి దేవా, మిమ్మల్ని మేము వాడుకోవాల్సినంతగా వాడుకోవచ్చని, మాకు ఇష్టం వచ్చినట్లుగా వాడుకోవచ్చని, అయితే మాలో నువ్వు పరిశుద్ధత చూస్తున్నావు ప్రభువా.
తగ్గింపు స్వభావం చూస్తున్నావు ప్రభువా. అయా యథార్థత చూస్తున్నావు ప్రభువా. మేమందరం కూడా తండ్రి పరిశుద్ధత కలిగి, యథార్థత కలిగి, వినయం కలిగి ప్రభువా నీ సన్నిధిలో ప్రభువా నీ దగ్గర నుంచి మేము పొందుకోవాల్సినంత పొందుకోవడానికి సహాయం చేయండి అయ్యా. శరీరాశల్ని విసర్జించి పరిశుద్ధతతో పవిత్రతతో ప్రభువా అయా నీ సన్నిధిలో నీ దగ్గర నుంచి ప్రభువా ప్రతి ఒక్క అవసరత అక్కడ తీర్చుకునేట్లుగా సహాయం చేయమని వేడుకొంచు ప్రభువా. అలాగే ఈ దినం ఎడారిలో సెలవించిన నీ బిడ్డల్లో ప్రభువా ఎవరెవరైతే ఈ యొక్క వర్తమానం విన్నారో ప్రభువా, వర్తమానం ప్రకారం తండ్రి పరిశుద్ధత కలిగి పవిత్రత కలిగి నడుచుకుంటూ ప్రభువా నీ దగ్గర నుంచి వచ్చే గొప్ప ఈవుల్ని పొందుకునే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దినమున ప్రభువా వ్యాధిగ్రస్తులైన వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. క్యాన్సర్తో బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. కిడ్నీ సంబంధిత వ్యాధులతో ఎంతోమంది బాధపడుతున్నారయ్యా. ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు. నడు నొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. తలనొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు తండ్రి. ఇంకా అలాగున ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు. శరీరంలో ఇంకా అనేక విధాలైన రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారు తండ్రి. కనికరం చూపించి ప్రభువా అయా నీ యొక్క గాయపడిన హస్తం చేత వారిని యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ముట్టి స్వస్థపరచమని వేడుకొంచు ప్రభువా. ఇంకా అలాగ చెప్పుకోలేని సమస్యలు ఎవరెవరికైతే ఉన్నాయో ప్రభువా వారు నీకే చెప్పుకుంటున్నారు ప్రభువా. అయా నీవే కనికరించి వారికి కూడా స్వస్థత, విజయం, విడుదల దయచేయమని వేడుకొంచు. తద్వారా నీవిచ్చే శాంతి, సమాధానం సమృద్ధిగా వారు అనుభవించే కృపాధన్యత దయచేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.